Hello, welcome to A K Fusion Arts. ఈ వీడియోలో నేను చేసిన ఫస్ట్ resin wall clock అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు నేను చేస్తున్న ప్రాసెస్ని శాండింగ్ అంటారు. ఎండిఎఫ్ మీద ఏదైనా అన్ఈవెన్ అనిపిస్తే ఫస్ట్ శాండింగ్ చేస్తే మనకి ఈక్వల్గా వస్తుంది ఆ ప్లేస్లో. తర్వాత మనం ఇలా ప్లాస్టర్ యూజ్ చేసి దాన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. సో ప్లాస్టర్ అలా పెడితే మనకి దాని మీద ఉన్న డస్ట్ అయితే దానికి స్టిక్ అవుతుంది. థంబ్నెయిల్లో నేను ఇంపర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్ రెజిన్ అని పెట్టాను కదా, సో అది ఇక్కడే స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఒక కైండ్ ఆఫ్ డిజాస్టర్ అనే చెప్పాలి ఈ ఆర్ట్. ఎందుకంటే ఫస్ట్ శాండింగ్ చేసేటప్పుడే నాకు ఇంకొంచెం అన్ఈవెన్ ఉంది అండ్ మనము బ్యాలెన్స్ చూసుకున్నప్పుడు కూడా ప్రాపర్గా లేదు. బట్ నేను సెట్ చేద్దాం అనుకున్నాను కానీ అది సెట్ అవ్వలేదు లాస్ట్కి. అండ్ ఇది చేసేటప్పుడు నాది షూట్ చేయడానికి స్టాండ్ కూడా డ్యామేజ్ అయిపోయింది. సో లైటింగ్ కూడా లేదు, కెమెరా కూడా చాలా ఇలా హ్యాంగ్ అయిపోయి వచ్చింది. సో అదనమాట, మనకి ఫస్ట్ నుంచి డిజాస్టర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ కూడా అలా అలానే వచ్చింది. సో ఫస్ట్ అయితే నేను దీని మీద బేస్ వేసాను. సో ఇలా బేస్ వేయడం వల్ల మనకి వేసిన రెజిన్ అయితే ఇలా ఫ్లో అవ్వకుండా ఉంటుంది, అక్కడే ఆగిపోతుంది అనమాట. సో మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ వాల్ క్లాక్లో నేను వైట్ అండ్ బ్రౌన్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందని మనకి హైలైట్ కూడా అవుతుంది wall clock. అలాంటిది వాల్ మీద పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో ఈ సిల్వర్ కలర్ అయితే నేను టాప్ అండ్ బాటంలో యూజ్ చేస్తున్నాను. మిడిల్లో వచ్చేసి బ్రౌన్ అయితే వేస్తున్నాను. సో బ్రౌన్ వేసాక ఈవెన్గా అయితే నేను స్ప్రెడ్ చేశాను. అండ్ నా డిజాస్టర్స్లో ఇంకొకటి, ఈ రెజిన్ అనేది మిక్స్ చేసేటప్పుడు నాకు ఫింగర్ అయితే కాలింది. రెజిన్లో ఇవన్నీ కామన్ అనమాట. చూడ్డానికి సింపుల్గా అనిపిస్తుంది, జస్ట్ పోరింగ్ లాగా, బట్ రెజిన్ అనేది చాలా కష్టము. వన్స్ స్టిక్ అయితే అది తీయడానికి చాలా టైం పడుతుంది. అండ్ గట్టిగా లాగినా కూడా మనకే ఇలా కట్ అవుతుంది స్కిన్ అనేది. అండ్ ఇంకా ఇన్హేలింగ్, మాస్క్ పెట్టుకోకపోతే ఇంకంతే, ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ అవుతుంది. సో ఇలా ప్రతి ఒక్కటి దీంట్లో కొంచెం కష్టమే, చూసుకొని చేయాలి. ఇలా హీట్ గన్ యూజ్ చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి చాలా హీట్ వస్తుంది. సో మనం కొంచెం పైకే పెట్టాలన్నమాట. ఇంకా సెన్సిటివ్ జ్యువెలరీ చేసేటప్పుడు హీట్ గన్ అయితే చాలా సెన్సిటివ్గా యూజ్ చేయాలి, లేకపోతే మనకి ఖచ్చితంగా కాలుతుంది. సో ఇలా అనమాట. ఇది ఇంకొక డిజాస్టర్. చాలా మిక్సింగ్ అయిపోయింది, ఎందుకో తెలియదు, మిక్సింగ్లో తేడా వచ్చిందా లేదా అని కూడా నాకు తెలీదు. బట్ ఇదైతే ఒక డిజాస్టర్. కాకపోతే నేను ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నా, అసలు ఎలా వస్తుందో చూద్దాం. ఎలాగో ఇది పర్ఫెక్ట్గా రాదని అయితే నాకు అర్థమైంది. బట్ స్టార్ట్ చేసాం కాబట్టి ఫినిష్ చూద్దాం, అసలు ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో అని అయితే నేను కంటిన్యూ చేశాను. ఇంకొంచెం దీన్ని హైలైట్ చేద్దామని చెప్పి నేను ఒక గోల్డ్ కలర్ అయితే మిక్స్ చేసి వేశాను. కొంచెం అది మిక్స్ చేయడం వల్ల ఏమైనా కొంచెం చేంజెస్ కనిపిస్తుందేమో, అది కొంచెం ఆ గోల్డ్ లైన్స్ అనేవి హైలైట్ అవుతావేమో అని అవైతే నేను యాడ్ చేశాను. అవి యాడ్ చేసిన తర్వాత అయితే నాకు కొంచెం అయితే తేడా అనిపించింది. ప్రీవియస్ దాంతో చూస్తే కొంచెం బెటర్గానే అనిపించింది. అది కొంచెం స్ప్రెడ్ అయ్యాక మళ్ళీ హీట్ గన్తో నేను ఎయిర్ బబుల్స్ అవన్నీ సెట్ చేసుకున్నప్పుడు ఇంకొంచెం బెటర్గానే అనిపించింది నాకు. సో ఫస్ట్ అయితే ఎయిర్ బబుల్స్ అన్నీ నేను క్లియర్ చేసుకున్నాను. ఇన్ని డిజాస్టర్ థింగ్స్లో నేను ఇంకొక పని చేశాను, అది నేను షూట్ చేయడం అయితే మర్చిపోయాను. మీకు ఇక్కడ గోల్డ్ పక్కన ఒక లైన్స్ అయితే కనిపిస్తున్నాయా, దాన్ని అయితే నేను టూత్ పిక్తో ఇలా ఇలా కొంచెం వేవ్స్ లాగా అయితే నేను సెట్ చేశాను. అది ఎలా వస్తుందని, ఎలాగో ఇది ఇంపర్ఫెక్ట్, ఇంకా దాంట్లో మనం కొంచెం ప్రాక్టికల్స్ తెలిస్తే నాకు కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో ఒక ఐడియా ఉంటుంది, అలా ఏదైనా చేస్తే ఎలా వస్తుంది అని అయితే నేను ఒక ట్రయల్ అయితే వేశాను. ఓకే ఓకే ఇష్గా అనిపించింది నాకు. మీకేమనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. అనవసరంగా దాన్ని టచ్ చేశానా లేకపోతే బాగుందా అని. సో ఇదైతే ఇలా వచ్చింది ప్రస్తుతానికి. నేనైతే తనైతే ఇంకా కంటిన్యూనే చేస్తున్నాను, ఒక ఫైనల్ అవుట్పుట్ అయితే ఇద్దామని. సో ఇదైతే వాల్ క్లాక్కి నేను నెంబర్స్ అనేవి సెట్ చేస్తున్నాను. దానికి ఫస్ట్ నేను ఒక న్యూస్ పేపర్ తీసుకొని డిస్టెన్స్ అవన్నీ చూసుకొని నెంబర్స్ సెట్ చేశాను. తర్వాత హ్యాండ్స్ కూడా సెట్ చేసి అది ప్రాపర్గా వర్క్ చేస్తుందా లేదా అని అయితే చెక్ చేశాను. మొత్తానికి అయితే వర్క్ చేస్తుంది. సో ఫైనల్గా నా ఇంపర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్ wall clock అయితే రెడీ అయింది. మీకేమనిపిస్తుంది ఈ వాల్ క్లాక్ని చూస్తే, పర్ఫెక్టా ఇంపర్ఫెక్టా? కామెంట్ చేయండి. మీకు నా వర్క్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి క్రియేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ కోసం ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. Thank you, bye.